హాయ్ అందరికీ, వద్దన్నా వదిలేస్తానా నావల్ పార్ట్ నైన్టీన్. మీ Niharika చెప్పే కథలలోకి స్వాగతం. మరిన్ని అద్భుతమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. అలా పెళ్లికి ఇంకా వారం ఉంది అనగా అన్ని సాంప్రదాయంగా జరగాలని ధన్యవాళ్ళు అందరూ వైజాగ్ దగ్గర ఉన్న ఎదురువేని పాలెంకు బయలుదేరుతారు, బంధువులతో సహా. అలా అక్కడికి చేరేసరికి సాయంత్రం అవుతుంది. అప్పటికే ఊరు మొత్తం ధన్య తాతయ్య గారు అయిన సూర్యనారాయణ గారి మీద ఉన్న గౌరవంతో అన్ని పనులకు సహాయం చేస్తూ ఉంటారు. బస్ రావటంతో సూర్యనారాయణ గారు ముందుకు వచ్చి అందరినీ పలకరిస్తూ ఉంటారు. అర్జున్ వచ్చి ఆయన కాళ్లకు నమస్కారం చేసి నుంచుంటాడు. ఆయన అర్జున్ భుజాల్ని పట్టుకుని పెద్దోడివైపోయావురా అని అంటారు గర్వంగా. అర్జున్ వెనకాలే వస్తున్న ధన్య అర్జున్ని ఒక తోపు పక్కకి తోసి సూర్యనారాయణ గారి దగ్గరికి ఒక ఉరుకుతో చంకన ఎక్కి కూర్చొని ఆయన బుగ్గపై గట్టిగా ముద్దు పెడుతుంది. ఆయన నవ్వుతూ ధన్య బుగ్గపై ముద్దు పెట్టి, అరరే నా ముద్దుల మనవరాలు వచ్చేసింది, నువ్వు లేక ఇల్లు బోసిపోయింది తెలుసా అని అంటారు. అలా ఇద్దరు నవ్వుకుంటూ అనుకోకుండా అర్జున్ పక్కన ఉన్న హర్షిని చూస్తారు. అక్కడ హర్షి కోపంగా ఇద్దరిని చూస్తూ ఉంటుంది. సూర్యనారాయణ గారు ధన్య ఇద్దరు ఏమైంది అని ముఖాలు చూసుకొని హర్షిని చూస్తారు. హర్షి కోపంగా చూస్తూ నేను ఎక్కడికి ఎక్కాలి అని అడుగుతుంది. సూర్యనారాయణ ఇంకో చెయ్యి చూపించి ఇక్కడ అంటారు. హర్షి వెంటనే నవ్వుకుంటూ వచ్చి సూర్యనారాయణ గారి ఇంకో చంకలోకి ఎక్కి కూర్చుంటుంది. అలా రెండు వైపులా ఇద్దరూ కూర్చొని వాళ్ళ తాతయ్యతో నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. వెనకాలే అర్జున్ ముగ్గురిని చూసి నవ్వుకుంటూ ఉంటాడు. అప్పుడే ఉష తన భర్త ఇద్దరూ వచ్చి సూర్యనారాయణ గారి కాళ్ళకి నమస్కరించి లేచి నుంచుంటారు. అక్కడ ధన్య హర్షీలు అలా ఉండటం చూసి ప్రశాంత్ సూర్యనారాయణ గారితో, నాన్న ఏంటిది ఇలా బరువు మోస్తే మీ నడుం పడిపోతుంది అని అంటాడు. సూర్యనారాయణ నవ్వుతూ, నా మనవరాలు ఇద్దరూ ఇంకా చిన్నపిల్లలేరా, వీళ్ళు నీకు బరువేమో నాకు కాదు అని ఆయన అలానే మోసుకుంటూ గుమ్మం దగ్గరికి వస్తారు.
అక్కడ సుగుణ గారు అప్పటికే హారతి పళ్ళెం పట్టుకొని వీళ్ళని నవ్వుతూ చూస్తూ ఉంటారు. సుగుణ, హర్షి, ధన్యలు అలా చెట్టుకు వేలాడుతూ ఉన్న కోతుల్లా తన భర్తకి వేలాడుతూ ఉండటం చూసి త్వరగా హారతిచ్చి ఉన్న కర్రని పట్టుకొని ఇద్దరికి వీపుపై ఒక్కటి వేస్తుంది. ఇద్దరు దెబ్బకు కిందకి దిగి సూర్యనారాయణ గారి వెనకాల దాక్కుంటారు. అది చూసి సుగుణ గారు ముందుకు వస్తుంటే సూర్యనారాయణ గారు ఆపుతారు. ధన్య, హర్షీలు ముందుకు వచ్చి వాళ్ళ తాతయ్యకి చెరోవైపు ముద్దు పెడతారు. అందరూ వీళ్ళ అల్లరి చూసి నవ్వుకుంటూ ఉంటారు. అందరూ లోపలికి వచ్చి కాస్త ఫుడ్ని తిని వాళ్ళకి ఇచ్చిన రూమ్లోకి వెళ్ళిపోతారు. ధన్య కూడా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. హర్షి అప్పటికే అక్కడ ఫ్రెష్ అవటానికి అని లోపలే ఉంటుంది. ధన్య తన ఫోన్కి వచ్చిన మెసేజ్ని చూస్తూ ఉంటుంది. అప్పుడే జై నుండి కాల్ వస్తుంది. అది చూసి జై కాల్ చేస్తున్నాడు ఏంటి అని అనుకుంటుంది. కాల్ ఎత్తి ఏమంటాడో అని చూస్తూ ఉంటుంది. అటు పక్క జై ఎవరితోనో పక్కన మాట్లాడుతూ ఉంటాడు. ధన్యకి ఏమీ అర్థం కాదు. అప్పుడే జైతో ఎవరో రేయ్ ఫోన్ లిఫ్ట్ చేశారా మాట్లాడరా అని అరుస్తారు. అప్పుడు అర్థమవుతుంది ధన్యకి అది ధ్రువ్ అని. జైతో ధ్రువే కాల్ చేయించాడు అని చిన్నగా నవ్వుకుంటూ ఉంటుంది. జై ఫోన్ని తీసుకుని హలో ధన్య, హా చెప్పు. జై అన్నయ్య. అన్నయ్యనా? అదే జై చెప్పండి. అది అక్కడికి చేరుకున్నారా లేదా అని అడగటానికి ఫోన్ చేశాను. హా జై సార్ చేరిపోయాం అని అంటుంది. అప్పుడే సూర్యనారాయణ, సుగుణ ఇద్దరు లోపలికి వస్తారు. నారాయణ గారు ధన్య సార్ అనడం విని, అమ్మా ధన్య ఎవరినమ్మా సార్ అంటున్నావు అని అడుగుతాడు. ఏం లేదు తాతయ్య అని జైతో సార్ నేను మళ్ళీ కాల్ చేస్తాను అని కాల్ కట్ చేసి వెళ్ళి నారాయణ గారిని మంచంపై కూర్చోపెట్టి ఆయన ఒళ్ళో తల పెట్టుకుని పండుకుంటుంది. సుగుణ గారు ఇద్దరిని చూసి నవ్వుకుంటూ ఉంటారు. ధన్య ఆవిడకు చూసి, ఓయ్ నాయనమ్మ నాకు మీ ఆయన్ని ఇచ్చేస్తావా, నీకు పది రూపాయలు ఇస్తా అని అంటుంది. అది విని పది రూపాయలే వద్దులే అమ్మా అంత డబ్బు, నువ్వే ఉంచుకో ఆ డబ్బు, ఇంతకీ మా ఆయన్ని ఏం చేసుకుంటావు తీసుకెళ్ళి అని అడుగుతుంది. ఆ నేను పెళ్లి చేసుకుంటా అని అంటుంది.
సుగుణ అది విని చెయ్యి ఎత్తుతుంది కొట్టడానికి. ధన్య అది చూసి నారాయణ గారి వెనుక దాక్కుంటుంది. నారాయణ గారు ఇద్దరిని చూసి నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే హర్షి వస్తుంది బయటకి. అక్కడ ఇద్దరూ ఉండటం చూసి వెళ్ళి మంచం ఎక్కి నారాయణ గారి ఒళ్ళో తల పెట్టుకుని పడుకుంటుంది. ఇంకోవైపు ధన్య పడుకొని ఉంటుంది. ఇద్దరిని అలా పడుకోపెట్టుకొని జో కొడుతూ ఉంటారు. ఎక్కువసేపు జర్నీ చేయటం వల్ల ఇద్దరు త్వరగానే పడుకుండిపోతారు. అలా ఇద్దరు పడుకున్నారు అని చూసి ఇద్దరిని జాగ్రత్తగా తలని కింద పెట్టి దుప్పటి కప్పి లైట్ తీసి అక్కడి నుండి బయటకు వస్తారు. అక్కడే ఉండి అప్పటిదాకా జరిగింది చూసిన అర్జున్ని చూసి, ఏరా ఇక్కడున్నావు, అవును నువ్వు తాతమ్మని కలిసావా అని అడుగుతారు. లేదు తాతయ్య, ఎక్కడ ఉంది అని అడుగుతాడు. పద నేను చూపిస్తాను అని తనతో పాటుగా తీసుకుని వెళ్తారు. అక్కడ వంటగదిలో బలంగా తిరగకర్రని తిప్పుతూ ఉన్న తన తాతమ్మని చూసి చిన్నగా నవ్వుతూ ఉంటాడు. నారాయణ గారు ఆవిడను చూసి, అమ్మా అర్జున్ వచ్చాడు, నిన్ను చూస్తాడు అంటే తీసుకొచ్చాను అని అంటారు. ఆవిడ తల ఎత్తి వెనక్కి చూస్తారు. అచ్చం తన కొడుకు వయసులో ఉండగా ఎలా ఉన్నాడో అలానే ఉన్నాడు తన ముని మనవడు. అర్జున్ని దగ్గరికి రమ్మని అడుగుతుంది. అర్జున్ వెళ్ళి కిందకి వంగి, ఏంటి తాతమ్మ ఎలా ఉన్నావు అని అడుగుతాడు. ఆవిడ కనులు చివర నుండి చిన్నగా కాటుక తీసి అర్జున్ చెవి వెనక పెట్టి, ఇంత బాగున్నాన్రా అని అంటుంది నవ్వుతూ. అర్జున్ నవ్వుతూ లేచి, నేను ఇక పడుకుంటాను అని అక్కడి నుండి తనకి ఇచ్చిన చాప దిండు తీసుకుని మేడ పైకి వెళ్ళి అక్కడ పరుచుకొని తన ఫోన్ని తీసి దీక్షకి కాల్ చేస్తాడు. దీక్ష అర్జున్లు కాసేపు మాట్లాడుకొని పండుకుంటారు. జై కాల్ని కట్ చేసి ధ్రువ్ వైపు చూస్తాడు. ధ్రువ్ అడుగుతాడు, ఏమైందిరా వెళ్ళారంట అక్కడికి అని. జై హా అని చెప్పి కాసేపు ఏర్పాట్ల కోసం అని మాట్లాడుకొని వాళ్ళింటికి వెళ్ళిపోతాడు. ప్రస్తుతం సలీం తన దగ్గర ఉన్న శాటిలైట్ ఫోన్ని తీసుకొని తన సాబ్ అసిస్టెంట్కి కాల్ చేస్తాడు. అతను చాలాసేపటికి కాల్ని లిఫ్ట్ చేస్తాడు. సలీం అతనితో సాబ్కి చెప్పండి మేము దగ్గరికి వచ్చేసాము అని అంటాడు. అతను సరే అని ఒక రెండు నిమిషాలు రిసీవర్ని పక్కన పెట్టి మళ్ళీ వచ్చి తీస్తాడు. అది సాబ్ నిన్ను కొంచెం దూరంలో ఆపి కంటైనర్ల నుండి సరుకుని మేము పంపించిన జీప్లోకి ఎక్కించి తీసుకురమ్మని చెప్తున్నారు.
సలీం, కానీ మేము ఎప్పుడూ కంటైనర్ని ఇచ్చేసి వెళ్ళిపోతాం కదా, ఇప్పుడేంటి రమ్మంటున్నారు? మా షిప్లను ఎక్కడ పెట్టుకోవాలి, మా వాళ్ళను ఎక్కడ అని ఉంచాలి అని అంటాడు. అతను ఇదే విషయం సాబ్కి చెప్తే నీ పరిస్థితిని ఆలోచించు, అప్పుడు చెప్పు అని అంటాడు. సలీంకి భయం వేసి సరే నా తంటాలు నేనే పడతాను, అలానే తీసుకువస్తాను అని అంటాడు. ఇంకా ఎన్ని రోజులు పడుతుంది ఇక్కడికి రావటానికి? మాకు ఇంకా ఒకటిన్నర రోజులు పడుతుంది సాబ్ అని అంటాడు సలీం. సరే అని కాల్ని కట్ చేస్తాడు. అర్జున్కి ఇంట్లో ఉన్న వాళ్ళకి ధన్య ఏమయ్యిందో తెలియట్లేదు. తన నుండి వెళ్ళిన తరువాత ఒక్కసారి కూడా కాల్ రాదు. ముంబై వెళ్ళి ఆరు రోజులు అవుతుంది. అర్జున్ తన ఆఫీస్కి కూడా కాల్ చేసి అడిగాడు. ధన్యకి అలాంటి వర్క్ ఏమీ ఇవ్వలేదు అని అంటారు. అర్జున్కి ధన్య ఏమైందో తెలియట్లేదు. వెళ్ళి తనకి దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ని కూడా ఫైల్ చేశారు. వాళ్ళు కూడా వెతుకుతున్నాము అని అంటున్నారు. ఎవరికి ధన్య జాడ తెలియటం లేదు. హర్షికైతే ఏడుపు వచ్చేస్తుంది, ధన్య ఏమైందో తెలియట్లేదు అని. తన వల్ల ఇప్పటికీ ఆయి చనిపోయాడు, ధ్రువ్ దూరంగా వెళ్ళాడు, ధన్య కనిపించడం లేదు, ఇది అంతా తన వల్లే అని అనుకుంటూ ఉంటుంది.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో మళ్ళీ కలుద్దాం.